బాగా వినండి అమ్మా, మిమ్మల్ని ప్రేమించి చెప్తున్నానమ్మా, మిమ్మల్ని ప్రేమించి చెప్తున్నాను. మీరు దేవుని శిక్షకు గురి కాకూడదని చెప్తున్నాను. దేవుని దీవెనలు పొందుకోవాలని చెప్తున్నాను. దేవుని చేత ఆశీర్వదింపబడాలని చెప్తున్నాను. ఏమండి, దేవుణ్ణి ప్రేమించటం అంటే, దేవుని దృష్టికి పవిత్రంగా ఉండటం అంటే దేవుని వాక్యానికి మనము లోబడటమే. లోబడటం అంటే దేవుని వాక్యం ఏది చెప్పిందో అది చెయ్యాలి. దేవుని వాక్యం చెప్పని వాటిని మనము విడిచిపెట్టాలి. అర్థమవుతుందండి? దేవుడు చెప్పినట్లుగా బాప్తిజం తీసుకో, దేవుడు చెప్పినట్లుగా దేవుడిని ఆరాధించు, దేవుడు చెప్పినట్లుగా దేవునికి కానుకలు ఇవ్వు, దేవుడు చెప్పినట్లుగా దేవుణ్ణి స్తుతించు. దేవుడు చెప్పిన సంఘములోనే, దేవుడు కట్టిన సంఘములోనే సహవాసాన్ని కలిగి ఉండు. దేవుని మాటకు లోబడకుండా, దేవుని వాక్యానికి విధేయత చూపించకుండా నువ్వు లోకంలో నైతికంగా ఎంత గొప్పవాడివైనా సరే దేవుని దృష్టికి అది గొప్ప గొప్ప పని కాదు. దేవుని దృష్టికి అది గొప్ప విషయం కాదు.